వెళ్ళండి అన్నాడు. అబ్బబ్బబ్బా, మీరు వెళ్ళాలి నిజంగా, ఏమి అద్భుతమైన గోదావరి ప్రవాహం. ఆ గోదావరి ప్రవాహంలో స్నానం చేసి లోపలికి వెడితే కుండలేశ్వరంలో శివలింగం యొక్క పైభాగం మకర కుండలం ఎలా ఉంటుందో అలా ఉంటుంది. చెవికి పెట్టుకుంటారే మకర కుండలాలు, ఆ మకర కుండలం ఎలా ఉంటుందో శివలింగం పైభాగం అలా ఉంటుంది. అందుకే దానికి కుండలేశ్వరం అని పేరు. కుండలేశ్వర క్షేత్రంలో శివాలయం చుట్టూ ప్రదక్షిణం చేస్తూ ఆలయం యొక్క శిల్పం వంక చూడండి, అపురూపమైన శిల్పాలు కనపడతాయి. ఎంత ప్రశాంతమైన క్షేత్రం అంటే మీరు వెళ్ళి ఎన్ని గంటలు కూర్చునైనా ధ్యానం చేసుకోవచ్చు. అంత ప్రఖ్యాత క్షేత్రం. ఎవరు? మార్కండేయుడంతటి వాడు స్తోత్రం చేశాడు. వృద్ధగౌతమి ఒడ్డున వెలిసినటువంటి అద్భుతమైనటువంటి కుండలేశ్వర క్షేత్రం. అలాగే ఎన్ని విష్ణువాలయాలు వెలిశాయో, కొవ్వూరు దగ్గర, ధవళేశ్వరం దగ్గర గౌతమ మహర్షి ప్రతిష్ఠ చేసినటువంటి విష్ణువాలయాలు ఉన్నాయి. అంత అద్భుతమైనటువంటి విష్ణువాలయాలు. ఇవన్నీ ఒకెత్తు. గోదావరి నది ప్రత్యక్షంగా పలికి మాట్లాడింది. నా చిన్నతనంలో మా అమ్మగారు వాళ్ళు చెప్పుకుంటూ ఉంటే నాకేమిటో చాలా విచిత్రంగా ఉండేది, ఏమిట్రా అలా చెప్పుకుంటూ ఉంటారు అని. నిజానికి కొంచెం భయం వేసేది, బాబాయ్ అలా అయితే అలాగా అనుకుంటూ ఉండేవాడిని. ఎవరైనా భద్రాచలం బయలుదేరితే పాపికొండలు పాపికొండలు అంటారు. పాపికొండలు కావు, మన దురదృష్టం అన్నీ అలా అయిపోయాయి. దాని పేరు పాపిడికొండ. తల మధ్యలో ఇలా పాపట ఎలా తీస్తామో అలా గోదావరి ప్రవహించి వెళ్ళిపోతుంటే ఒడ్డున అమ్మవార్ల దేవాలయాలుంటాయి, మీరు చూసి తీరాలి. ఎప్పుడైనా ఓ పడవ అద్దెకి తీసుకుని గోదావరిలో మీరు ఈ చివరి నుంచి ఆ చివరికి భద్రాచలం వెళ్ళాలి. ఎన్ని సెలవులు కావాలి, ఎంత డబ్బు కూడా పెట్టాలి, సిద్ధం కండి. కాబట్టి ఆ వెడుతున్నప్పుడు ఒక చమత్కారం ఉంటుంది. ఆ కొండలు మధ్యలో వస్తాయి గోదావరి నదికి. వస్తే గోదావరి ఇలా ఇలా విడుతుంది, దాన్ని పాపిడి కొండ అంటారు. ఒకప్పుడు నా చిన్నతనంలో చెప్పుకుంటుండగా కూడా నేను విన్నాను, మహాతల్లి చక్రవర్తుల రంగనాయకమ్మ గారని ఆవిడ ఒక గొప్ప పుస్తకాన్ని రాశారు. మీరు చదవాలి, చాలా గొప్ప పుస్తకం అది. అందులో కొన్ని విషయాలున్నాయి. ఆ గోదావరి లోపల పాపిడి కొండల దాకా పడవలో వెళ్ళేవారు భద్రాచలం వెళ్ళడానికి. అక్కడ అందరూ భయపడేవారు, పడవలు ఆగిపోయేవి. లోపల నుంచి సింహగర్జన వినపడేది. సింహగర్జన వినపడితే ఎవ్వరూ ఏమీ మాట్లాడకుండా పళ్ళెంలో ఎక్కువ కర్పూరం పెట్టి గోదావరికి హారతిచ్చేవారు. హారతిస్తే బుడబుడ చప్పుళ్ళు, పెద్ద పెద్ద బొబ్బలు, సింహగర్జనలు ఆగిపోయేవి. ఆగిపోతే ఆ పక్క నుంచి పడవ భద్రాచలం వెళ్ళేది. ఏంటి ఎందుకు వస్తుంది ఇలా? ఏ పడవ వెళ్ళినా వినపడుతుంది, ఎందుకు ఇలా వినపడుతుంది అని కొంతమంది ఔత్సాహికులు ఏం చేశారంటే గజగీతగాళ్లని పట్టుకొచ్చి పెద్ద పెద్ద వలలు పట్టుకుని పడవలతో వెళ్ళి అందులోకి దూకి ఎక్కడి నుంచి బొబ్బలు సింహగర్జన వినపడుతుందో అక్కడ వలలు వేశారు. వేసి పైకి లాగారు. లాగితే యోగానంద నరసింహస్వామి వారి విగ్రహం పైకొచ్చింది.
ఆ విగ్రహాన్ని ఇప్పటికీ మీరు భద్రాచలం వెడితే రామచంద్రమూర్తి దేవాలయం ఎక్కడుందో దాని పక్కన ఉన్నటువంటి ఆలయ శిఖరం మీద ప్రతిష్ఠ చేశారు ఆయన్ని. బొబ్బల నరసింహుడు అని పిలుస్తారు. నది నీళ్లలోంచి బొబ్బలు పెడుతుండేవాడు, నేను ఇక్కడున్నాను ఇక్కడున్నానని హారతిస్తే పడవెళ్ళేది. ఇది అభూత కల్పన కాదు. మీరు కావాలంటే భద్రాచలం వెళ్ళి అడగండి. గోదావరి తల్లి కడుపులో పెట్టుకుంది బొబ్బల నరసింహుణ్ణి. ఆయన లక్ష్మీదేవిని కూడా పక్కన పెట్టుకోడు. యోగానంద నరసింహుడు యోగంలో ఆనందం అనుభవిస్తూ ఉంటాడు. అందుకే అర్చనకి మరి సశక్తియుతుడైతే తప్ప కుదరదు. అందుకని లక్ష్మీదేవి ముద్ర ఉన్నటువంటి బంగారు మాడ ఉన్న హారాన్ని ఆయన మెళ్ళో వేసి అర్చన చేస్తారు. మీరు ఇప్పటికీ పెడితే చూడొచ్చు. ఆ భద్రాచలంలో రామచంద్రమూర్తి ఎంత అనుగ్రహాన్ని ఇచ్చాడంటే, రామదాసు గారు భద్రాచలంలో రామాలయాన్ని కట్టారు. కట్టినప్పుడు శిఖరం మీద చక్రాన్ని ప్రతిష్ఠ చేయాలి. ఎంతమంది కంసాలుల్లో పిలిచారు, ఎంతో మంది వచ్చారు, ఎన్నో చక్రాల్ని తయారు చేశారు. ఇన్ని చక్రాలు తయారు చేసినా పూర్తయిపోయిన తర్వాత తీసుకెళ్లి శిఖరం మీద ప్రతిష్ఠ చేద్దామంటే చక్రం సరిపోయేది కాదు. రామదాసు గారు బెంగెట్టుకున్నాడు, ఏమిటి చక్ర ప్రతిష్ఠ అవ్వట్లేదని. ఒక రోజున రామచంద్రమూర్తి కల్లోకి వచ్చారు. ఓయి గోపరాజా, నువ్వు చేయించిన చక్రం దీనికి ఇమడదు, గోదావరి నది అనుగ్రహిస్తుంది చక్రాన్ని. నువ్వు రేపు స్నానం చేసి గోదావరిలో నిలబడు, అలల మీద తేలి సుదర్శన చక్రం వస్తుంది అన్నారు. రామదాసు గారు ఆ గోదావరి నదిలో స్నానం చేసి నిలబడి ఉండగా అలల మీద తేలుతూ వచ్చింది చక్రం. ఇప్పుడు భద్రాచలం రామాలయం పైన ఉన్నటువంటి చక్రం ఉన్నదే, ఆ చక్రం గోదావరి ప్రసాదంగా అలల మీద తేలి వచ్చిన చక్రాన్ని రామదాసు గారు ప్రతిష్ఠ చేశారు. గోదావరి మాట్లాడింది. ఒకానొకప్పుడు రామానుజాచార్యుల వారిని పరమభక్తుడు రామచంద్రమూర్తి. రామానుజాచార్యుల వారంటే విశిష్టాద్వైత మత ప్రవర్తకులైనటువంటి భగవద్ రామానుజుల గురించి కాదు నేను మాట్లాడుతున్నది. భద్రాచలంలో ఉన్నటువంటి అర్చక స్వామి పేరు రామానుజాచార్యుల వారు. పరమభక్తి తత్పరుడు ఆయన. ఆయన దేవాలయంలో ఉండగా కొంతమంది ఆ రోజుల్లో అలా ఉండేవి భావనలు, దేవాలయంలో ఉన్నటువంటి విగ్రహాల్ని ధ్వంసం చేయడానికని బయలుదేరి వచ్చారు. వచ్చినప్పుడు వాళ్ళు వచ్చేస్తున్నారు దండయాత్రగా, రామాలయంలో మూర్తుల్ని బద్దలు కొట్టేస్తారని అవి కనపడకుండా మట్టితో గోడ కట్టేసి చిన్న కన్నం పెట్టి లోపల అఖండ దీపం పెట్టి ఈ కన్నం యువతల నుంచే రాముడికి నైవేద్యం పెట్టేవారు. బయట భద్రాచల రామచంద్రమూర్తి ఎలా ఉంటారో అలా వామాంకస్థిత జానకీ పదిల సత్కోదండ దండంకరే చక్రం చోద్భగరేణ బాహుయుగళే శంఖం శరం దక్షిణే అని ఆ రామచంద్రమూర్తి ఎలా ఉంటాడో అలాగే ప్రతిష్ఠ చేశారు. ఏవి నిజమూర్తులు కావు, చూడ్డానికి నిజమూర్తుల్లా ఉండేటటువంటి మూర్తుల్ని కృతకంగా పెట్టారు. రానే వచ్చారు వాళ్ళు, అందరూ పారిపోయారు భయపడి చంపేస్తారని. ఈ రామానుజాచార్యుల వారు మాత్రం గుళ్ళో పడుకున్నారు.
వాళ్ళు వచ్చి ఏమిరా ఏమిరా మీ రాతి బొమ్మలు అని అడిగారు. ఆయన పిచ్చెక్కిన వాళ్ళ నటిస్తూ పెద్దగా ఎగిరి నాట్యం చేస్తూ, రాతి బొమ్మలు ఏమిట్రా, మా దేవుడు రా, అదిగో వెళ్ళండి రా అన్నారు. వాళ్ళు వెళ్ళి ఆ రాతి బొమ్మ లోపల ఉన్న మూలమూర్తులు అనుకుని కృతకంగా పెట్టిన మూర్తుల్ని పగలగొట్టారు. ఇప్పటికే చూడొచ్చు మీరు మ్యూజియంలో. అప్పుడే ఒక విచిత్రం జరిగింది. ఎక్కడి నుంచో ఇద్దరు ద్వారపాలకుల మూర్తుల్ని ఒంటె మీద తీసుకొచ్చారు. ఆ ఒంటె నడుం విరిగిపోయింది, అది తీసుకెళ్లలేకపోయింది. ఆ ద్వారపాలకులు ఉండిపోతే వాటినే భద్రాచలంలో పైన ప్రతిష్ఠ చేశారు ద్వారపాలకులుగా. వాళ్ళు భద్రాచలం వచ్చారు. ఇంకా పెద్ద విశేషం ఏమిటో తెలుసా? ఒకప్పుడు రామానుజాచార్యుల వారంటే అర్చక స్వామి, ఉత్సవమూర్తుల్ని ఎత్తుకుపోతారు ఎలా అని చెప్పి సీతమ్మని, రాముణ్ణి, లక్ష్మణుణ్ణి ముగ్గురిని పట్టుకెళ్ళి తిన్నగా గోదావరి ఒడ్డున ఒక రాళ్ల కుప్ప కింద దాచారు. ఈయన వెళ్ళి దేవాలయంలో అమ్మయ్య మూర్తుల్ని రక్షించాను, గుడి నిలబడిందని సంతోషించారు. గోదావరి పెద్ద ప్రవాహం వచ్చి ఈ ఉత్సవమూర్తుల్ని తీసుకెళ్లిపోయింది. ఆయన గోదావరి ఒడ్డుకు వచ్చారు, ఉత్సవమూర్తులు లేవు. ఉత్సవమూర్తులు వెళ్లిపోయాయి కాబట్టి నేను గుడికి రానని ఆయన ప్రాయోపవేశం చేసి అక్కడే కూర్చున్నారు, శరీరం వదిలేస్తానని. ఆయన అలా కూర్చుని ఒక 3 రోజులు దాటిపోయింది. దాటిపోయిన తరువాత కొంతమంది పడవల వాళ్ళు వచ్చారు. వచ్చి ఇక్కడున్నాన్రా ఇక్కడున్నాన్రా అని వినపడుతోందండి గోదావరి నదిలోంచి, ఏదో మాటలు వినపడుతున్నాయి, మమ్మల్ని వెళ్ళమంటారా అని అడిగారు. అప్పుడే ఆయనకి ధ్యానంలో కనపడ్డారు, గోదావరి నది దాచింది మూర్తుల్ని, వెళ్ళి తెచ్చుకో అని. కానీ సీతమ్మ కనపడదు. ఎందుకు అంటే ఆ సీతమ్మ ప్రత్యేకంగా కోరుకుంది. కోరుకుని సీతమ్మని తన కడుపులో పెట్టేసుకుంది. సీతమ్మని ఇవ్వదు. కాబట్టి రామలక్ష్మణులు దొరుకుతారు, తెచ్చుకో. నా పక్కన కళ్యాణానికి సీతమ్మ ఉండాలి కదా, మరి సీతమ్మ కావాలి అంటే ఫణిగిరి సంస్థానం నుంచి పట్రా. కానీ ఫణిగిరి జమీందారు గారు ఇవ్వరు. అందుకని ఫణిగిరికి భద్రాచలం అర్చకులు వెళ్ళండి. ఆయన ఎంతో గౌరవించి ప్రసాదం ఏమి పుచ్చుకుని రాత్రి ఉండి రేపు వెళ్ళండి అంటాడు. రాత్రి కుంచెకోళ్లతో రహస్యంగా తలుపులు తెరిచి సీతమ్మని ఎత్తుకొచ్చేయండి, ఆ సీతమ్మని నా పక్కన పెట్టి కళ్యాణం చేయండి అన్నారు. అర్చకులు ఆ ఫణిగిరి జమీందారు గారి దగ్గరికి వెళ్ళి ఆ రాత్రి పడుకుని రాత్రి కుంచెకోళ్లతో తలుపులు తీశారు. తీసి సీతమ్మ విగ్రహాన్ని ఎత్తుకొచ్చాము అనుకుని లక్ష్మణస్వామి విగ్రహాన్ని ఎత్తుకొచ్చారు కంగారులో. కొంత దూరం వచ్చి చూస్తే లక్ష్మణస్వామి మళ్లీ లోపలికెళ్ళి మళ్ళీ అక్కడ పెట్టేసి సీతమ్మని తీసుకొచ్చేశారు. ఫణిగిరి జమీందారు గారికి తెలిసి భద్రాచలం అర్చకుల్ని దండిస్తానని బయలుదేరదాం అనుకున్నారు. రాత్రి రామచంద్రమూర్తి కల్లోకి వచ్చి, ఫణిగిరి సీతమ్మని నేనే కోరుకున్నానయా జమీందారు, బయలుదేరి వచ్చి మొదటి కళ్యాణం నువ్వు చేసి జనక మహారాజు గారి స్థాయి పొందు అన్నాడు. ఆయన మేళతాళాలతో బయలుదేరి వచ్చి కళ్యాణం చేశాడు.
గోదావరి తన కడుపులో సీతమ్మ నుంచుకుంది. ఇప్పటికీ భద్రాచలం కళ్యాణంలో మనం చూస్తున్నటువంటి సీతమ్మ ఫణిగిరి సంస్థానానికి సంబంధించిన సీతమ్మ. అందుకే మూర్తుల్లో తేడా తెలుస్తూ ఉంటుంది. అలాగే సీతమ్మ ఎంత పలికింది, గోదావరి ఎంత పలికింది అనడానికి మీకు నేను ఒక ప్రబల సాక్ష్యం చెప్తాను. ఇప్పటికీ మీరు అంబసత్రం అని ఉంది భద్రాచలంలో, వెళ్ళాలి తప్పకుండా. భద్రాచలం వెళ్ళి సీతారాముల్ని చూసి వచ్చేసానంటే సరిపోదు, అంబసత్రంకి వెళ్ళాలి. అంబసత్రంలో పమిడిఘంటం వెంకటరమణయ్య గారని చెప్పి మహానుభావుడు, పెళ్లి కూడా చేసుకోలేదు. ఆయన అంత గొప్ప అన్నదానం చేస్తుండేవారు. ఆయన అమ్మవారిని ఉపాసన చేసేవారు. అంబా అనేవారు ఆయన నైవేద్యం పెట్టే ముందు. అంతే, చుట్టూ కూర్చున్న వాళ్ళందరికీ గజ్జెల చప్పుడు వినపడేది, అమ్మవారు వచ్చేది. చప్పుడు ఒకటే వినపడేది, అమ్మవారు ఒక్కతే ఆయనకు కనపడేది. మీకు ఇప్పటికీ చెప్తారు అక్కడికైతే అంబసత్రవు దగ్గరికి, ఆయన కొండ వెనక గిన్నెలో పాలు పోసి కొండ మీదకి ఇలా చూసి సీతమ్మా అని పిలిచేవారు. పెద్ద పాము అందరూ చూస్తుండగా జర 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 జరలాడుతూ కొండ మించి దిగొచ్చి పాలు తాగి కొండెక్కిళ్ళిపోయింది. ప్రదక్షిణంగా వెడుతూ పల్లకి ఆగిపోయింది. సీతారాములు ఇక్కడ ఉండిపోయారు. అందుకే అత్తవారిల్లు అని చెప్పి రామచంద్రమూర్తి ప్రతి ఏటా అంబసత్రంకి వస్తాడు. ఒకప్పుడు ఆ పమిడిఘంటం వారు అన్నదానం చేయడానికి వంటవాళ్లు దొరకలేదు. వంటవాళ్లు దొరకకపోతే ఆయన అమ్మవారికి చెప్పారు, అమ్మ వంటవాళ్లు దొరకలేదమ్మా, సీతారామ కళ్యాణం వస్తోంది ఎలాగమ్మా అన్నారు. అంటే అమ్మవారంది, బెంగ పెట్టుకోకోయ్, రామలక్ష్మణులు వచ్చి వంట చేస్తారులే అంది. ఆయన ఇలా చూశారు, మంచి దృఢకాయులైన ఇద్దరు, అంతంత ఎత్తు ఆజానబాహుమరవిందదళాయతాక్షం ఇద్దరు వచ్చారు. వచ్చి, అయ్యా మీరు వంట కావాలన్నారట, మమ్మల్ని ఎవరో పంపించారు, వంట చేస్తాం, కానీ మీరు లోపలికి చూడకూడదు. వంటశాల తలుపులు వేసి రెండు పెద్ద పెద్ద గుండిగలు తెచ్చారు. ఒక మనిషి ఎత్తలేడు దాన్ని. అంతంత గుండిగలు తెచ్చి వంట చేశారు. వంట అంతా అయిపోయింది, బయటికి వచ్చారు. మేము గోదావరిలో స్నానం చేసి వస్తామని వెళ్ళారు, ఇంకా రాలేదు. ఆ తర్వాత వెళ్ళి గుండిగల మీద చూస్తే రామగుండిగా లక్ష్మణ గుండిగా అని ఉంది. ఇప్పటికీ మీరు రామలక్ష్మణులు వచ్చి వంట చేసిన గుండిగలు అంబసత్రంలో చూడొచ్చు, ఇప్పటికున్నాయి. మొన్న నేను భద్రాచలంలో అంబసత్రంలో ఉపన్యాసం చెప్తుంటే వేదికకి అటు ఇటు ఆ రామగుండిగా లక్ష్మణ గుండిగా పెట్టారు. నాకు అవంటే చాలా ఇష్టం అని ఆ రెండు గుండిగల మధ్యలో కూర్చుని ఉపన్యాసం చెప్పొచ్చాను. కాబట్టి గోదావరి పలికింది. పమిడిఘంటం వారికి ఏదైనా ఇబ్బంది వస్తే గోదావరిని అడిగేవారు. ఒకప్పుడు నెయ్యి లేదు, రాజమండ్రి నుంచి నెయ్యి రావాలి, ఆ నెయ్యి రాలేదు. ఎలా? ఆయనకు అనుమానం వచ్చింది, నెయ్యి లేకుండా అభిగారం ఎలా చేస్తారు, భోజనం ఎలా చేస్తారు? అందుకని ఆయన తిన్నగా గోదావరి ఒడ్డుకి వెళ్ళారు. వెళ్ళి రెండు బిందెలతో గోదావరి నీళ్లు తీసుకున్నారు. అమ్మ రెండు బిందెలు నెయ్యి అప్పిప్పించు, నెయ్యి వచ్చిన తర్వాత నీకు ఇచ్చేస్తానన్నారు. అలాగేనంది గోదావరమ్మ. ఆయన ఇంటికి తెచ్చారు. తెచ్చి గోదావరి నీళ్లు కదండి, గోదావరి నీళ్లు కదండి, నెయ్యి ఏమిటండి అన్నారు. వడ్డన మొదలెట్టండి రా అన్నారు. అన్నీ వడ్డించి అభిగారం చేయడానికి ఆ బిందెలో ఇలా ఉద్ధరణి ముంచారు, నెయ్యి అయిపోయింది రెండు.
ఆ తర్వాత రాజమండ్రి నుంచి నెయ్యి వచ్చింది. 2 నీటి బిందెలు పట్టుకెళ్ళి అమ్మ అప్పుచ్చుకున్నాను కదా పుచ్చుకోని ఇచ్చేశారు, గోదావరిలో కలిపేశారు. నేను అందుకే మీతో మనవి చేస్తున్నా, గోదావరి తల్లి పలుకుతుంది. ఎందరికో పలికింది ఆవిడ. ఆవిడ కడుపులో లక్ష్మీ నృసింహ స్వామిని పెట్టుకుంది. ఆవిడ కడుపులో ఇన్ని పెట్టుకుంది. గోదావరి ఎన్నో పర్యాయాలు మాట్లాడింది. ఆమె అధిష్టాన దేవత అంత కరుణార్ద్ర హృదయ, గౌతమ మహర్షి యొక్క తప ఫలం, పరమేశ్వరుని జటాజూటం నుంచి వచ్చినటువంటి పరమ పావన వాహిని, సనాతన ధర్మానికి గుండెకాయ. అటువంటి గోదావరిని రక్షించుకోవలసిన కర్తవ్యం, దాన్ని సద్వినియోగం చేసుకుని ఆ నదీ జలాలు పాడవకుండా చూసుకోవలసినటువంటి నిష్ఠ అందరం వహించవలసి ఉంటుంది. కాబట్టి ఒకప్పుడు నెల్లూరు జిల్లా ప్రాంతం నుంచి రంగారాయుడు గారిని ఒక ఆయన భద్రాచలం వచ్చారు. ఆయనకి కోరిక, భద్రాచలంలో ఉత్సవమూర్తికి కళ్యాణం చేసేటప్పుడు వైరముడి అంటే అది ఇలా ఉంటుంది, ఆ వైరముడి చేయించాలి కిరీటం అని. ఎలా? పాపం ఆయన దగ్గర డబ్బు లేదు, వైరముడి చేయించాలని కోరిక. ఆయన రోజు రామ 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 అని రామచంద్రమూర్తితో ప్రార్థన చేసుకు చేసుకు పడుకునేవాడు. సీతారామ కళ్యాణం దగ్గరికి వచ్చేస్తోంది, కొన్ని నెలల్లోకి వచ్చేసింది. రామచంద్రమూర్తికి అల్లో సాక్షాత్కరించారు. బెంగ పెట్టుకోకోయ్, నీకు మీ తండ్రి గారు ఇచ్చినటువంటి ఇంట్లో మధ్య గది తవ్వు, అక్కడ 6 మణులు ఉంటాయి, ఆ 6 మణులు తీసి నాకు వైరముడి చేయించన్నారు. ఆయన తిన్నగా వెళ్ళి వాళ్ళ తండ్రి గారు ఇచ్చినటువంటి ఇంటి మధ్య గది తవ్వించారు. 6 మణులు దొరికాయి. 6 మణులతో వైరముడి చేశారు. కంసాలులు అన్నారు, ఆ మధ్యలో ఒక్క మరకతమణి వేస్తే అందం వస్తుంది, ఆ మరకతమణి లేకపోతే ఇది పెడితే అందం రాదు అన్నారు. ఎక్కడొస్తుంది మరకతమణి? పాపం ఎలాగైనా సంపాదించాలని ఆయన భారతదేశం అంతా తిరిగాడు రంగారాయుడు గారు. ఆ 6 మణుల మధ్యలోకి ఇమిడేటటువంటి మరకతమణి ఎక్కడా దొరకలేదు, ఎక్కడా దొరకట్లేదు మరకతమణి. ఎలా? ఆయన బెంగపెట్టుకున్నాడు. రామచంద్రమూర్తి యొక్క ఆజ్ఞ ఒక వారకాంత దక్షిణ దేశం నుంచి వచ్చింది. వచ్చి, అయ్యా ఎప్పటి నుంచో నా చేతికి ఉంగరం ఉంది, నాకు రాముడు చెప్పాడు, ఇందులో మరకతమణి ఉంది, మీరు వైరముడి చేయించారట, తెల్లవారితే శ్రీరామనవమి, ఈ మరకతమణి ఆ కిరీటానికి సరిపోతుందని నన్ను పంపించాడు, సరిపోతుందని ఆయన అన్నాడు కాబట్టి సరిపోతుంది, తీసుకోండని ఉంగరం ఇచ్చింది. కంసాలుల్ని పిలిపించి ఉంగరంలో మరకతమణి తీసి వైరముడిలో వేశారు. ఖచ్చితంగా సరిపోయింది. ఇప్పటికీ భద్రాచలం సీతారామ కళ్యాణంలో ఆ వైరముడే పెడతారు. అంత సత్యం, అందులో ఇంకా ఏమీ మీకు సందేహం అక్కర్లేదు. మహానుభావుడు పలుకుతాడు, గోదావరి తల్లి పలుకుతుంది. అందుకే వామాంకస్థిత జానకీ పరిలిసత్కోదండదండంకరే చక్రం చోర్ధ్వకరేణ బాహుయుగళే శంఖం శరం దక్షిణే బిభ్రాణం జలజాత పత్రనయనం భద్రాద్రిమూర్ధ్ని స్థితం కేయూరాది విభూషితం రఘుపతిం సౌమిత్రియుక్తం భజే. ఆ రామచంద్ర ప్రభువే భద్రాచలంలో వెలిసి ఉన్నాడు అని స్పష్టంగా శంకర భగవత్పాదాచార్య స్వామి వారు తన ప్రార్థనా శ్లోకంలో ఆవిష్కరించి ఉన్నారు.
అంత పరమ పవిత్రమైనటువంటి గోదావరి. ఆ గోదావరి పరీవాహక ప్రాంతమంతా కూడా ఈశ్వర విభూతితో నిండిపోయి ఉంటుంది. ఏ క్షేత్రం దగ్గరికి వెళ్ళండి, గోదావరి ప్రవాహం అంతటి శక్తివంతంగా ప్రవహిస్తూనే ఉంటుంది. అటువంటి గోదావరి ఒడ్డునే త్రిపురాసురులు ఆరాధించినటువంటి అమృతలింగం పరమశివుని యొక్క బాణం చేత 5 ముక్కలైనప్పుడు ఒక ముక్కని గోదావరి దక్షిణ తీరంలో పాల కొల్లు అని ఇవాళ మనం పిలుస్తున్నాం, గుణపూడి అంటారు. అక్కడ ప్రతిష్ఠ చేశారు, క్షీరారామము అంటారు, శ్రీరామ ప్రతిష్ఠ. అంత అద్భుతమైనటువంటి చోట అలా త్రిపురాసురుల మెడలోంచి కింద పడినటువంటి ఆ అమృతలింగం యొక్క ముక్క లింగ రూపంగా గోదావరి ఒడ్డునే ప్రతిష్ఠితమయ్యున్నది. అసలు గోదావరి ఒడ్డున ఉన్నటువంటి క్షేత్రాలు, గోదావరి ఇవ్వగలిగినటువంటి సరస్వతి కటాక్షం, గోదావరి అనుగ్రహించగలిగినటువంటి తీరు, గోదావరి చెయ్యగలిగినటువంటి పాప భంజనం, గోదావరి ఇవ్వగలిగినటువంటి పుణ్యం, గోదావరి మనకి కట్టపెట్టగలిగినటువంటి శుభ పరంపర అనన్య సామాన్యమైనటువంటివి. ఇక మిగిలిన వాటి కోసం అంటారా, ఎక్కడికో వెళ్ళాలండి, స్నానం చెయ్యాలండి అనొచ్చు. గోదావరి నది స్నానానికి ఎక్కడికి వెళ్ళాలి కనుక మీరు గోదావరి పరివాహక ప్రాంతంలో ఏ క్షేత్రాన్ని ఎంచుకుని స్నానానికి వెళ్ళండి, అదొక అపూర్వమైనటువంటి అనుభూతి. భద్రాచల క్షేత్రంలో గోదావరిలో స్నానం చేసి రామచంద్రమూర్తి యొక్క సుప్రభాతానికి వెడుతుంటే, ఆ భద్రాద్రి రాముడి యొక్క దర్శనం చేసుకుంటుంటే ఎంత అనిర్వచనీయమైనటువంటి ఆనందం కలుగుతుందో. అందులో సీతానివాసులో నివాసం ఉన్న వాళ్ళకి 4 అడుగులు ఇలా కిందకి దిగి మెట్లెక్కితే ఆ గట్టు మించి అటు దిగితే గోదావరి. ఆ గోదావరి ఒడ్డున రామాయణంలో ఉన్నటువంటి సన్నివేశాలన్నీ శిల్పరూపంలో ఆవిష్కృతమయ్యాయి. ఏమి గోదావరి, ఏమి క్షేత్రాలండి, ఎంతంత అద్భుతమైనటువంటి క్షేత్రాలు. ఆ గోదావరి నది నుంచి వచ్చినటువంటి జల ప్రవాహం ఆ కాలవలుగా వచ్చింది. ఇన్ని లక్షల ఎకరాలు సాగు పొందడానికి, ఎంతమందికి ఐశ్వర్య కటాక్షం చెయ్యడానికి, ఎంతమందికి అన్నదానం చెయ్యడానికి కారణమైందో. ఒక దేవాలయం కాదు, 2 దేవాలయాలు కాదు, ఇన్ని రకాలుగా గోదావరి నది లోకాన్నంతటినీ అనుగ్రహించింది. ఎన్నో సందర్భాల్లో గోదావరి మాట్లాడింది, ఎన్నో సందర్భాల్లో గోదావరి తనకిష్టమైన వాటిని పట్టుకెళ్ళింది. దానికి ప్రబల సాక్ష్యాలు అదిగో పమిడిఘంటం వారి వంటి వారి యొక్క రూపాలు ఇప్పటికీ ఉంటాయి. మీరు ఎప్పుడైనా భద్రాచలం వెడితే నేను మీతో ఎన్నని చెప్పడం సాధ్యం అవుతుంది? ఎప్పుడైనా అంబసత్రంలో అన్నం తినడానికి వెళ్ళండి. అంబసత్రంకి వెడితే అసలు గోదావరి వైభవం ఏమిటో, రామలక్ష్మణులు ప్రత్యక్షంగా ఎలా వచ్చారో, ఆయన పిలిస్తే సీతమ్మ పాము రూపంలో ఎలా వచ్చేదో, గజ్జెలు చప్పుడవుతూ ఆ తల్లి ఎలా తిరిగేదో, ఈ మధ్యనే శృంగగిరి పీఠాధిపతులు అక్కడికి వెళ్ళి చంద్రమౌళీశ్వరుడు శారదాంబ యొక్క ప్రతిష్ఠ కూడా చేశారు ఆ భద్రాచల క్షేత్రంలో.
అసలు గోదావరి వైభవం ఏమిటో అర్థమవుతుంది. అందుకే గంగమ్మ ఎంత పుణ్యం ఇవ్వగలదో అంతకన్నా ఎక్కువ పుణ్యమే గోదావరి ఇవ్వగలదు. గంగమ్మ ఒడ్డున శరీరత్యాగం చేస్తే పుణ్యం, గోదావరి దగ్గరికి వెళ్ళి స్నానం చేస్తే, ఒక్కసారి కాళేశ్వరం వెళ్ళి స్నానం చేస్తే చాలు యమధర్మరాజు కూడా పరాకు పొందుతాడు. అటువంటి ఫలితాన్ని ఇవ్వగలిగినటువంటి నది గోదావరి. అలాగే కురుక్షేత్రంలో దానం చేస్తే ఎంత పుణ్యం వస్తుందో గోదావరి నది ఒడ్డున దానం చేస్తే దానికి కోటి రెట్లు పుణ్యం వస్తుంది. అంతటి వైభవం ఆ గోదావరి ప్రవాహం వల్ల వచ్చింది. అలాగే నర్మదా నది ఒడ్డున నిలబడి నర్మదా నది వంక ఒక్కసారి చూస్తే ఎంత ఫలితం వస్తుందో అంతకన్నా ద్విగుణీకృతమైనటువంటి ఫలితము గోదావరి ఒడ్డున నిలబడినా గోదావరిలో స్నానం చేసినా వస్తుంది. చాలా చాలా సంతోషించదగ్గ విషయం ఏమిటంటే దక్షిణాన ఇంత వైభవం కలిగినటువంటి గోదావరి, ఇంత ప్రవాహం కలిగిన గోదావరి, ఇన్ని కోట్ల మందికి అన్నం పెడుతున్న గోదావరికి ఈ మధ్యకాలంలో హారతులు సంకల్పం చేసి రాజమహేంద్రి పట్టణంలో గంగానదికి ఎలా నీరాజనాలు ఇస్తున్నారో అలా కొంతమంది ఔత్సాహికులు సంఘంగా ఏర్పడి గోదావరికి హారతులు ఇవ్వడం ముదావహమైనటువంటి విశేషం. వాళ్ళని ఆదర్శంగా తీసుకుని గోదావరి నది ఎక్కడెక్కడ ప్రవహిస్తోందో అక్కడంతటా కూడా గోదావరి నదికి హారతులు ఇవ్వడం ప్రారంభం కావాలి. నదుల యొక్క అధిష్టాన దేవతలు ప్రీతి చెందితే, నదుల యొక్క అధిష్టాన దేవతలు సంతోషిస్తే మనమందరం సంతోషిస్తాం. ఆ తల్లి సంతోషించాలంటే ఆవిడ ఎవరి కారణంగా వచ్చిందో ఆ గౌతమ మహర్షి యొక్క ప్రతిష్ట ప్రతి స్నానఘాట్లోనూ జరగాలి. ప్రతి చోట సప్తర్షి పూజలు జరగాలి. గౌతముణ్ణి గౌరవించడం, గౌతమ మహర్షి యొక్క పూజ, గౌతమ మహర్షి యొక్క కథ, గౌతమ మహర్షి యొక్క విశేషం, రామాయణంలో బాలకాండ ప్రవచనాలు గోదావరి తీరమంతటా జరగాలి. పూర్వం ఋషులందరూ ఎలా కూర్చునేవారో అలా గోదావరి స్నానఘాట్లలో మెట్ల మీద కూర్చుని మళ్లీ మన ప్రాచీన గ్రంథాలన్నీ కూడా చెప్పుకుని విని స్నానం చేసి తరించి ఆ నదులను కాపాడుకుని ఆ నదుల చేత మనకి అనుగ్రహింపబడుతున్నటువంటి తేజస్సుని పొంది లోకమంతా సుభిక్షంగా అందరూ సుఖశాంతులతో ఉండేటట్టుగా పరమ పవిత్రమైనటువంటి బుద్ధితో ప్రవర్తించగలిగినటువంటి ఆ క్రమశిక్షణతో కూడుకున్న ఆస్తిక్య బుద్ధి నదుల యొక్క అధిష్టాన దేవతల యొక్క నిర్హేతుక కృపాకటాక్ష వీక్షణముల చేత మనకు అనుగ్రహింపబడుగాక అని నేను ఆ తల్లులందరినీ ప్రార్థన చేస్తున్నాను. అందుకే గోదావరి ప్రవాహానికి సంబంధించి ఒక మాట చెప్తారు. ఒక్క గోదావరిట వెడుతున్నప్పుడు ఇలా తరంగాలు లేస్తాయి, అవి తరంగములు అనుకోవద్దు అని చెప్పారు. వీచికాహస్త విన్యాస విభ్రమములా అన్నారు. గోదావరి ఇలా చేతులూపుతుందిట. హాయ్, ఎవడ్రా నన్ను నమ్ముకుని బ్రతుకుతున్న వాళ్ళని పాపాల్లోకి ముంచుతారా?
ఎవడురా నన్ను నమ్ముకున్న నా బిడ్డల్ని పాపాలు బాధ పెట్టడమా, వాళ్ళ జోలికి వెళ్ళడానికి వీల్లేదని ఇలా చేతులెత్తి ఊపుతూ వెడుతుందట గోదావరి. అవి అలలు కావు సుమా, పాపాల పట్ల ఇలా వేలు చూపిస్తూ వెడుతుంది గోదావరి. అటువంటి గోదావరి యొక్క వైభవం నిలబడేటట్టుగా, అటువంటి గోదావరి యొక్క కీర్తి సర్వే సర్వత్రా ప్రకాశించేటట్టుగా, సనాతన ధర్మ ఆధ్యాత్మిక కార్యక్రమాలకి నదీ తీరాలు ఆయువు పట్లై అందరూ సుఖశాంతులతో బ్రతికేటట్టుగా, ఒక్క మనమే కాదు, శం ద్విపదే శం చతుష్పదే, రెండు కాళ్లున్న అందరూ సంతోషంగా కడుపు నిండా అన్నం తిని సుఖశాంతులతో ఉండేటట్టుగా, నాలుగు కాళ్లున్న పశువులు కూడా సంతోషించేటట్టుగా, నదులను కీర్తించి నదుల యొక్క పవిత్రత నిలబడేటట్టుగా మనం ప్రవర్తించగలిగిన బుద్ధి ఆ నదుల యొక్క అధిష్టాన దేవతలే ఇవ్వాలని సాంజలిబంధకంగా నేను ఆ నది యొక్క అధిష్టాన దేవత యొక్క పాదములకు శిరసు తాటించి నమస్కరిస్తూ ఇవాల్టి ప్రసంగాన్ని పూర్తి చేస్తూ రేపటి రోజు ప్రసంగంతో కార్యక్రమాలు ఈసారికి పరిసమాప్తం అవుతాయి. ఆ కార్యక్రమం గురించి ఒక్క నిమిషం విజ్ఞాపన చేస్తాను. దీని తరువాత వేద విద్వాంసులు ఎంత సేవ చేసిన వాళ్ళు చెప్తారు, వాళ్ళకి చాగంటి పురస్కారం ఇవ్వబడుతుంది. కాబట్టి మీరందరూ ఒక్క 10 నిమిషాలు శ్రద్ధాళువులై కూర్చోండి. అటువంటి మహాత్ములు చేసిన సేవకి సంతోషం ఏమిటంటే మనందరం వారిని గౌరవిస్తే అటువంటి వారు సమాజంలో తయారవుతారు. కాబట్టి ఒక్క 10 నిమిషాలు కూర్చోండి. కార్యక్రమం గురించి కూడా విజ్ఞాపన చేస్తానని మనవి చేస్తూ మంగళాశాసన పరైః మదాచార్య పురోగమైః సర్వైశ్చ పూర్వైరాచార్యైః సత్కృతాయాస్తు మంగళం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సర్వభౌమాయ మంగళం. ఉమాకాంతాయ కాంతాయ కామితార్థప్రదాయినే శ్రీగిరీశాయ దేవాయ మల్లినాథాయ మంగళం. సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు. స్వస్తి.